ఒక దేశం తన భవిష్యత్తును ఎలా నిర్మించుకుంటుంది? మనం చూసే పెద్ద పెద్ద ఆకాశహర్మ్యాలు, విశాలమైన హైవేలు, భారీ ఫ్యాక్టరీలు, వీటన్నిటి వెనుక ఒకే ఒక ఆర్థిక శక్తి పనిచేస్తుంది. అదే స్థూల స్థిర మూలధన కల్పన. ఇది కేవలం ఏదో టెక్నికల్ పదం కాదు, ఒక దేశం ఎంత బలంగా ఎదుగుతోందో చెప్పే పునాదిరాయి. దాని కథేంటో ఈరోజు చూద్దాం. ఈ ప్రశ్న వినటానికి చాలా పెద్దదిగా అనిపించవచ్చు కదా. ఒక దేశం తన రేపటి రోజుని ఎలా ప్లాన్ చేసుకుంటుంది, ఎలా నిర్మించుకుంటుంది? కానీ దీని వెనుకున్న ఆలోచన చాలా చాలా సింపుల్. ఒక్క ముక్కలో చెప్పాలంటే రేపటి కోసం ఇవాళే పెట్టుబడి పెట్టడం. ఈ పెట్టుబడే భవిష్యత్తుకు అసలైన పునాది. ఆర్థికవేత్తలు ఈ కీలకమైన పెట్టుబడిని కొలవడానికి ఉపయోగించే ఒక ముఖ్యమైన సాధనమే స్థూల స్థిర మూలధన కల్పన, లేదా సింపుల్గా GFCF. సరే, అసలు ఈ GFCF అంటే ఏమిటి? ఇది కేవలం ఆర్థిక నిపుణులు వాడే ఏదో క్లిష్టమైన పదం కాదు. ఒక దేశపు ఆర్థిక ఆరోగ్యాన్ని చెప్పే పల్స్ లాంటిది. దాని ప్రాముఖ్యత ఏంటో కాస్త వివరంగా చూద్దాం. దీన్ని ఒక సింపుల్ లెక్కలా చూద్దాం. ఒక సంవత్సరంలో దేశంలోకి కొత్తగా వచ్చిన ఆస్తులు, అంటే ఫ్యాక్టరీలు, రోడ్లు, మెషినరీ, వీటన్నిటినీ కలపాలి. దాంట్లోంచి పాతబడిపోయి అమ్మేసిన ఆస్తుల విలువను తీసెయ్యాలి. ఆఖరికి మిగిలిన ఆ నికర విలువే GFCF. ఇది కాగితాలపై లెక్క కాదు, దేశంలో నిజంగా జరుగుతున్న అభివృద్ధికి కొలమానం. అయితే GFCF అంటే కేవలం సిమెంట్, ఇటుకలు మాత్రమే కాదు. ఆశ్చర్యంగా అనిపించినా ఇందులో మనం రోజూ వాడే సాఫ్ట్వేర్ నుండి వ్యవసాయంలో పాల ఉత్పత్తికి పెంచే పశువుల వరకు అన్నీ ఉంటాయి. కొత్తగా కడుతున్న ఫ్యాక్టరీలు, మెరిసే రోడ్లు, వేగవంతమైన వంతెనలు, ఇవన్నీ దేశ భవిష్యత్తు కోసం మనం వేస్తున్న పెట్టుబడులే అన్నమాట. ఇక్కడే అసలు విషయం ఉంది. GFCF పెరగడమంటే దేశం మరింత సమర్థవంతంగా, వేగంగా వస్తువులను తయారు చేయగలదని అర్థం. ఇది నేరుగా జీడీపీని, అంటే దేశ సంపదను పెంచుతుంది. అంతిమంగా దాని ప్రయోజనం ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తుంది. అందుకే ఇది చాలా చాలా కీలకం. కానీ ఈ కీలకమైన గ్రోత్ ఇంజిన్లో ఈ మధ్యకాలంలో వేగం బాగా తగ్గుతోంది. కొంచెం ఆందోళన కలిగిస్తున్న ఆ సంఖ్యలేం చెప్తున్నాయో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఈ సంఖ్యలు ఒక స్పష్టమైన కథ చెబుతున్నాయి. చూడండి, కేవలం ఒక్క ఏడాదిలోనే వృద్ధి రేటు ఇరవై శాతం నుండి దాదాపు సగానికి పడిపోయింది. అంటే కేవలం తొమ్మిది శాతానికి. ఇదేదో చిన్న తగ్గుదల కాదు, ఆర్థిక వ్యవస్థ ముందుకు వేస్తున్న అడుగుల వేగం అకస్మాత్తుగా తగ్గిపోయిందనటానికి ఇదొక పెద్ద హెచ్చరిక. ఈ పతనం తాత్కాలికం కాదనిపిస్తోంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో పరిస్థితి మరింత దిగజారి వృద్ధి కేవలం ఆరు పాయింట్ నాలుగు శాతానికి పరిమితమైంది. పోయినేడాది పది శాతంగా ఉన్న వృద్ధి ఇప్పుడు ఇంతలా తగ్గడమంటే పెట్టుబడుల ప్రవాహం ఇంకా బలహీనపడుతూనే ఉందని స్పష్టమవుతోంది.
మరి ఈ మందగమనానికి కారణం ఏంటి? ఎవరు వెనకడుగు వేస్తున్నారు? సమాధానం ప్రైవేట్ రంగంలో దాగి ఉంది. మొత్తం పెట్టుబడులలో ప్రైవేట్ కంపెనీల వాటా గడిచిన పదేళ్లలో ఎన్నడూ లేనంత తక్కువ స్థాయికి, అంటే కేవలం ముప్పై మూడు శాతానికి పడిపోయింది. అంటే ఆర్థిక వ్యవస్థ అనే బండిని లాగే మూడింట రెండొంతల భారాన్ని ప్రభుత్వమే మోస్తోందన్నమాట. ప్రస్తుతం మన పెట్టుబడుల వాతావరణం ఒక టగ్ ఆఫ్ వార్, అంటే లాగుడు పందెంలా మారింది. కొన్ని శక్తులు ఆర్థిక వ్యవస్థను ముందుకు లాగుతుంటే మరికొన్ని వెనక్కి లాగుతున్నాయి. ఆ శక్తులేంటో ఒకసారి గమనిద్దాం. ఇది పరిస్థితికి అద్దం పడుతుంది. ఒకవైపు ప్రభుత్వం రోడ్లు, ఇతర ప్రాజెక్టులపై భారీగా ఖర్చు చేస్తూ వృద్ధికి ఊతమిస్తోంది. కానీ మరోవైపు ప్రైవేట్ రంగం మాత్రం బ్రేక్లు వేస్తోంది. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక అనిశ్చితి, కొత్త ప్రాజెక్టుల కన్నా పాత అప్పులు తీర్చడానికే మొగ్గుచూపడం, ఇలాంటి కారణాలతో ప్రైవేట్ పెట్టుబడులు ముందుకు రావడం లేదు. ప్రైవేట్ రంగం ఎందుకు వెనకడుగు వేస్తోందో ఇంకాస్త లోతుగా చూస్తే, ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ తక్కువగా ఉన్నప్పుడు ఎగుమతుల కోసం కొత్త ఫ్యాక్టరీలు కట్టడానికి ఎవరు మాత్రం ముందుకొస్తారు? వచ్చిన లాభాలను కొత్త రిస్కుల కోసం ఉపయోగించే బదులు పాత అప్పులు తీర్చుకోవడానికే కంపెనీలు ప్రాధాన్యత ఇస్తున్నాయి. ఇది ప్రైవేట్ పెట్టుబడుల ప్రవాహాన్ని గట్టిగా అడ్డుకుంటోంది. మరి ఈ పరిస్థితిని మార్చడానికి ప్రభుత్వం ఏం చేస్తోంది? ఈ పెట్టుబడుల ఎంజిన్ను తిరిగి ఫుల్ స్పీడ్లో స్టార్ట్ చేయడానికి ఎలాంటి వ్యూహాన్ని అమలు చేస్తోంది? ఇప్పుడు చూద్దాం. ప్రభుత్వం ఒక త్రిముఖ వ్యూహంతో ముందుకు వెళ్తోంది. ఒకటి, నాబార్డ్ వంటి ప్రత్యేక బ్యాంకుల ద్వారా పెద్ద ప్రాజెక్టులకు కావాల్సిన నిధులు సమకూర్చడం. రెండు, చిన్న పరిశ్రమలకు ఇచ్చే రుణాలకు ప్రభుత్వమే గ్యారంటీ ఇచ్చి రిస్కును తగ్గించడం. మూడు, దేశంలోనే తయారీని ప్రోత్సహించడానికి పిఎల్ఐ అంటే ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహకాల వంటి స్కీములతో కంపెనీలను ఆకర్షించడం. ఈ వ్యూహాన్ని ఆచరణలో పెట్టడానికి ప్రభుత్వం తీసుకొచ్చిన కొన్ని కీలకమైన అస్త్రాలు ఇవి. దేశీయ తయారీని ప్రోత్సహించే ఆత్మనిర్భర్ భారత్ మరియు పిఎల్ఐ పథకాల నుండి మౌలిక సదుపాయాలకు నిధులు అందించే ఎన్బీఎఫ్ఐడి వరకు ప్రతి చర్య పెట్టుబడులను తిరిగి పట్టాలెక్కించే లక్ష్యంతోనే రూపుదిద్దుకుంది. సో జీఎఫ్సీఎఫ్ పునరుజ్జీవనం అంటే కేవలం ఆర్థిక నివేదికల్లో కనిపించే నంబర్లు కాదు. దాని అసలైన అర్థం దేశంలో మరిన్ని ఉద్యోగాలు, మనందరికీ మెరుగైన మౌలిక సదుపాయాలు మరియు ప్రపంచ వేదికపై ఒక బలమైన ఆర్థిక వ్యవస్థ. ప్రభుత్వంతో పాటు ప్రైవేట్ రంగం కూడా పెట్టుబడులు పెట్టినప్పుడే ఇది నిజంగా సాధ్యమవుతుంది. ఈ విశ్లేషణ మొత్తం మనల్ని ఒక కీలకమైన ప్రశ్న వద్దకు తీసుకొస్తుంది. ప్రభుత్వం పునాది వేస్తుంది, చాలా మంచిది. కాని ఆ పునాదిపై ఒక పెద్ద భవనాన్ని నిర్మించడానికి ప్రైవేట్ రంగం పూర్తిస్థాయిలో ముందుకు రావాలంటే ఇంకా ఏం కావాలి? ఈ ప్రశ్నకు దొరికే సమాధానమే మన అందరి ఆర్థిక భవిష్యత్తును నిర్దేశిస్తుంది.